Hi friends, welcome to vedha tailors. ఈ రోజు వీడియోలో పుష్ప మూవీలో హీరోయిన్ శ్రీవల్లి వేసుకున్న బ్లౌజ్ హ్యాండ్ డిజైన్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దామండి. అయితే ఇలాంటి మంచి మంచి మోడల్ హ్యాండ్స్ అన్ని కూడా మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేసి పెట్టిందండి. మీరు ఒకవేళ మోడల్ హ్యాండ్ డిజైన్ చేసుకోవాలి అనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్ లోకి వెళ్తే మీకు హ్యాండ్ డిజైన్ అని చెప్పి సపరేట్ ప్లేలిస్ట్ ఉంటుంది. అది ఓపెన్ చేసుకొని మీకు నచ్చిన హ్యాండ్స్ అనేది ఈజీగా డిజైన్ చేసేసుకోవచ్చు. ఓకేనా? అయితే ఈ రోజు వీడియోలో మాత్రం చాలా ఈజీగా, అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా ఈ పుష్ప మూవీలో హీరోయిన్ శ్రీవల్లి వేసుకున్న బ్లౌజ్ హ్యాండ్ డిజైన్ ని ఏ విధంగా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వేద టైలర్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందంటే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కి ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడైతే మనం చాలా ఈజీగా ఈ శ్రీవల్లి హ్యాండ్స్ ని ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇదిగోండి, ఇక్కడ కోమిడి హ్యాండ్స్ మనం డిజైన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు లైనింగ్ పీస్ మనకు 80 సెంటీమీటర్లు తీసుకోవాలి. అదే విధంగా మనకి ఒరిజినల్ క్లాత్ కూడా 80 సెంటీమీటర్స్ అయితే ఉండాలండి. దీనికి ఆ క్లాత్ అనేది అట్లా పడుతుంది అనమాట. తర్వాత ఇదిగోండి, ఇది వచ్చేసి మనకు 4 ఫోల్డింగ్స్ ఉంది. ఓకేనా? ఇదిగోండి, ఇవి 2 ఫోల్డింగ్స్, కింద 2, 4 ఫోల్డింగ్స్ అంటే 2 హ్యాండ్స్ ఒకేసారి వచ్చేస్తాయి. కింద హెచ్చు తగ్గు లేకుండా ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ పొడవు తీసుకోవాలండి. ఇక్కడ కోమిడి హ్యాండ్స్ అంటే మనకు ఖచ్చితంగా మోచేతి వరకు ఉండాలి. ఓకేనా? అంటే దాదాపు 11, 11.5 ఆ టైప్ లో ఉండాలండి. ఇక్కడ నేను 11 ఇంచులు తీసుకుంటున్నాను. దీనికి పైన కింద ఖర్చు కోసం మనకు 1 ఇంచ్ యాడ్ చేసుకొని 12 ఇంచులకు మార్కింగ్ చేసేసుకోవాలి. తర్వాత ఈ 12 ఇంచుల దగ్గర నుంచి మనకు కింది వైపున హ్యాండ్ డౌన్ తీసుకుంటాం కదా, దానికోసం వచ్చేసి 3 ఇంచెస్ తీసుకోవాలి. ఓకేనా? ఈ రెండు మార్కింగ్స్ దగ్గర స్ట్రేట్ గా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఈ హ్యాండ్ కర్వ్ షేప్ అనేది తీసుకోవాలండి. దానికోసం వచ్చేసి మనకు నడుము లూజులో 4వ భాగాన్ని మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవచ్చు. లేదు అంటే చంక రౌండ్ తీసుకొని చంక రౌండ్ లో డబల్ ఫోల్డింగ్ మీద సగాన్ని మార్కింగ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇప్పుడు నేను తీసుకున్న ఈ అమ్మాయికి వచ్చేసి చంక రౌండ్ 15 ఇంచులు. 15 ఇంచుల్లో మనకు సగం వచ్చేసి 7.5 వస్తుంది కదా. ఇదిగోండి, 7.5కి క్రాస్ గా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ నుంచి కార్నర్ వరకు క్రాస్ గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కర్వ్ షేప్ అనేది చేసుకోవాలండి. ఆ బిగినర్స్ కోసం నేను ఇంతకు ముందు వీడియోలు కూడా చెప్పినాను. ఇక్కడ నుంచి మనకు 2.5 ఇంచులకు అనేది మార్కింగ్ చేసుకొని ఈ మా డాట్ నుంచి 2.5 వరకు క్రాస్ లైన్ వేసుకోవాలి. ఇక్కడ వరకు ఈ విధంగా వచ్చిన తర్వాత ఈ రెండు లైన్స్ ని బేస్ చేసుకుంటూ మనం కర్వ్ షేప్ అనేది చేసుకోవాలి. చూడండి ఏ విధంగా చేస్తున్నానో. ఇదిగోండి, కొంచెం కొంచెంగా ఈ విధంగా తీసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ కొంచెంగా ఈ విధంగా డౌన్ అయిపోవాలన్నమాట, ఈ విధంగా. ఓకేనా? తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ హ్యాండ్ చివరి లూజ్ తీసుకోవాలండి. హ్యాండ్ చివరి లూజ్ వచ్చేసి మనకు 10 ఇంచులు. 10 ఇంచులు అంటే 10 ఇంచులో సగం మనకు 5 ఇంచులు వస్తుంది. ఇదిగోండి, 5 ఇంచులకు మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ రెండు లైన్స్ ని డ్రా చేసుకోవాలి.
ఇక్కడ వరకు వచ్చేసి మనకు నార్మల్ హ్యాండ్ మెథడే ఉంటుందండి. తర్వాత దీన్ని కోమిడి హ్యాండ్స్ కింద మార్చుకోవాలి అనుకున్నప్పుడు ఇదిగోండి ఈ షోల్డర్ పై వైపున హ్యాండ్ జాయింట్ పై వైపు నుంచి మన ఇష్టాన్ని బట్టి మన క్లాత్ని బట్టి 3 ఇంచెస్ తీసుకోవచ్చు, లేదంటే 2.5 ఇంచ్ తీసుకోవచ్చు, 2 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇదిగోండి నేను ఇక్కడ నుంచి 2.5 ఇంచులకు అనేది మార్కింగ్ చేసుకున్నాను. ఓకేనా, పై వైపున. తర్వాత వచ్చేసి ఇటువైపున కూడా మనం క్లాత్ ఎక్స్ట్రా తీసుకోవాలి. దానికి ఏంటి అంటే మనకి కుచ్చిళ్ళు ఎంత రావాలి అంటే ఈ కోమిడి అంటే పఫ్ వస్తుంది అనమాట. పఫ్ మనకి ఎంత హైట్ లో రావాలి అనే దాన్ని బట్టి ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోవాలండి. దానికోసం వచ్చేసి దాదాపు ఒక 5 ఇంచెస్ తీసుకోవచ్చు. ఓకేనా, మనకి క్లాత్ ఎక్స్ట్రా ఉన్నప్పుడు 5 ఇంచెస్ వరకు మార్కింగ్ చేసుకోవచ్చు. ఓకేనా, దీని తర్వాత మళ్ళీ మనం ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటాం కామన్ గా. ఇదిగోండి ఇక్కడ వరకు ఖర్చు కోసం మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. తర్వాత వచ్చేసి కింది వైపున కూడా అంతేనండి, 5 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి, ఖర్చు కోసం 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ చివరి లైన్స్ ఉన్నాయి కదా, చివరి లైన్స్ అదే విధంగా ఈ ఖర్చు లైన్ రెండు మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి మనకి ఇక్కడ నుంచి ఖర్చు ఉంది కదా, ఇక్కడి వరకు ఈ పైన 2.5 నుంచి ఇక్కడ వరకు మనకు కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. దానికోసం వచ్చేసి ఇదిగోండి మనకి ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా డౌన్ చేసుకుంటూ ఇక్కడ వరకు వచ్చేసరికి ఒకేసారి డౌన్ చేసేసుకోవాలి. ఓకేనా, ఈ విధంగా ఒకేసారి డౌన్ చేసుకొని ఇక్కడి నుంచి ఈ మార్కింగ్ వరకు మనం కలిపేసుకోవాలి. ఓకేనా, ఇప్పుడు ఈ మార్కింగ్ చేసుకున్న పీస్ వరకు మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి మనకి ఇక్కడ పైన కొంచెం కట్ చేసుకోవాలి, మనకు మధ్యలో పాయింట్ అని. తర్వాత వచ్చేసి 2 ఇంచెస్ ఖర్చు ఉంది కదా, ఈ 2 ఇంచెస్ ఖర్చు దగ్గర కూడా ఈ విధంగా చిన్న ఘాట్ అనేది పెట్టేసుకోవాలి. తర్వాత ఈ పీస్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఓకేనా, ఇదిగోండి ఈ విధంగా ఓపెన్ చేసుకున్న తర్వాత ఒక వైపున మనకు హ్యాండ్ లోతు తీసుకోవాలండి. దానికోసం వచ్చేసి మనకు ఈ ఘాటు దగ్గర నుంచి 1 ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ 2 ఇంచెస్ అనేది ఖర్చు కోసం తీసుకున్నాం కదా, ఈ రెండు మార్కింగ్స్ కి మధ్యలో ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ ఇదిగోండి లెంత్ వచ్చేసి మనకు 3/4 ఇంచ్ అనేది ఉండాలి. ఓకేనా, ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి 3/4 ఇంచును కలుపుకుంటూ కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మార్కింగ్ చేసుకున్న పీస్ వరకు కట్ చేసుకోవాలి. ఇక్కడ వరకు కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక చిన్న ఘాటు పెట్టుకోవాలండి, మనకు ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోమని గుర్తుంటుంది. తర్వాత వచ్చేసి మనకు ఒరిజినల్ పీస్ తీసుకుందాం. ఇదిగోండి ఒరిజినల్ పీస్ పైన లైనింగ్ పీస్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని ఇదిగోండి ఈ పీస్ ని ఓపెన్ చేసుకోవాలి. ఈ రెండు పీసులు ఉన్నాయి కదా, ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలన్నమాట. బిగినర్స్ ఏంటంటే మనకు కన్ఫ్యూజ్ అయిపోతుంటారు అండి, లోతులు తీసుకున్న భాగాలు మర్చిపోతుంటారు. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకేంటి అంటే ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకున్న భాగాలు రెండు ఒకే వైపునకు వచ్చేస్తాయి అనమాట. ఈ విధంగా పీసెస్ అనేది పెట్టుకున్న తర్వాత ఈ పీస్ కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండేలాగా ఒరిజినల్ పీస్ అంతా కట్ చేసి పెట్టుకోవాలి. మనకి లైనింగ్ ఒరిజినల్ చుట్టూ జాయింటింగ్ చేసేసుకొని ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసి పెట్టుకోవాలి.
ఇదిగోండి ఇక్కడ నేను లైనింగ్ ఒరిజినల్ మొత్తం కూడా జాయింటింగ్ చేసేసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఇదిగోండి రెండు హ్యాండ్స్ కూడా ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి రెండు నాలుగు చివర్లు ఈ విధంగా వచ్చేలాగా ఈ రెండు హ్యాండ్స్ కూడా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ మనము కుర్చీల కోసం ఎంత క్లాత్ తీసుకున్నాం, మనము 5 ఇంచెస్ క్లాత్ అనేది తీసుకున్నాం కదా. ఈ 5 ఇంచెస్ వచ్చేసి ఇదిగోండి కింది వైపు నుంచి 5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఈ మార్కింగ్ చేసుకున్న ఇక్కడి నుంచి పై వైపున 5 ఇంచెస్. ఓకేనా? ఇక్కడ ఏంటంటే ఇదిగోండి మనకి ఇక్కడ 5 ఇంచెస్ అనేది కుచ్చుల కోసం తీసుకున్నాం కదా, ఇక్కడ 5 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ పై వైపున వచ్చేసి మన ఇష్టం అండి, 4 ఇంచెస్, 4.5, 5 మన ఇష్టాన్ని బట్టి తీసేసుకోవచ్చు. ఓకేనా? ఇదిగోండి నేను ఇక్కడ 5 వరకు అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి 5 వరకు ఇదిగోండి ఇక్కడ మనకి ఇక్కడ వరకు కరెక్ట్ ప్లేస్ అనేది వస్తుంది. ఓకేనా? ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ చిన్న మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ చిన్న ఘాట్ అనేది పెట్టుకోండి. ఎందుకంటే మనకు 4 లేయర్స్ ఉంటాయి కదా, అన్నిటికీ మనకు మార్కింగ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఒక పీస్ అనేది పక్కన పెట్టేద్దాం. ఈ పీస్ వచ్చేసి మనకు ఇక్కడి నుంచి 5 ఇంచెస్ వరకు స్ట్రేట్ గా కుట్టేసుకోవాలి. ఇక్కడ వరకు కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ రబ్ చేసుకొని డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ వరకు స్టిచ్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ ఈ పీస్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ పీస్ ని ఓపెన్ చేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి మధ్యలోకి, ఓకేనా? ఇదిగోండి మధ్య పీస్ ఇక్కడ వరకు మధ్యలోకి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి అటువైపున ఇటువైపున మధ్యలోకి ఈ విధంగా పెట్టేసుకొని ఈ పైనుంచి స్టిచ్ చేసేసుకోవాలి. ఇదిగోండి మనకి ఇక్కడ వరకు స్టిచ్ చేసుకొని కింది వైపున ఈ విధంగా కుట్టేసుకోవడం వల్ల ఇదిగోండి మనకు షేప్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. ఓకేనా? తర్వాత వచ్చేసి ఏంటి అంటే మనకు ఇదిగోండి ఇక్కడ వరకు మనకు కుట్టేసుకున్నాం కదా, ఇదిగోండి ఇక్కడ వరకు కుట్టేసుకున్నాం కదా, ఈ పై వైపున వచ్చేసి మనకు కింది నుంచి 5 ఇంచెస్ దగ్గర అడ్డంగా కుట్ట అనేది వేసేసుకోవాలి. లేదు మనకు కుట్ట అనేది కింద కనిపించొద్దు అనుకుంటే ఇక్కడ చిన్నగా హెమ్మింగ్ చేసేసుకోవచ్చు అండి. నేను ఈ డ్రెస్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ కింది భాగంలో నేను హెమ్మింగ్ చేసేసుకుంటాను. ఓకేనా? ఇప్పుడు ఈ పీస్ లాగానే ఇంకొక హ్యాండ్ కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ వరకు ప్రిపేర్ చేసుకున్న ఈ హ్యాండ్ని మనకి డ్రెస్కు స్టిచ్ చేసుకోవాలండి. దానికోసం వచ్చేసి ఇదిగోండి మనకు ఇదేంటి డ్రెస్సులో ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ చూసుకోవాలండి. మనకు ఫ్రంట్ పార్ట్ ఎక్కడ వస్తుంది అనేది ఇదిగోండి మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఇక్కడ ఉంది. పీస్ లో ఫ్రంట్ లోతు ఇక్కడ ఉంది కదా, అంటే ఫ్రంట్ లోతు ఫ్రంట్ పార్ట్కి వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇదిగోండి మనకి హ్యాండ్ పీస్ కి చిన్న ఘాటు పెట్టుకున్నాం కదా, ఈ ఘాటు వచ్చేసి ఇదిగోండి మధ్యలో షోల్డర్ జాయింట్ కి మధ్యలో ఉండేలాగా చూసుకొని ఇక్కడ నుంచి మనకు చిన్న చిన్న కుచ్చులు అనేది పెట్టుకోవాలి. ఇదిగోండి మనకి ఇక్కడ నుంచి చిన్న చిన్న కుచ్చులు అనేది ఇక్కడ పెట్టుకున్నాం కదా, ఇదే విధంగా ఇంకొక వైపున కూడా అంతేనండి. ఈ చిన్న చిన్న కుచ్చులు అనేది పెట్టుకుంటూ ఈ చివరి భాగం ఇదిగోండి హ్యాండ్ పీసు బాడీ పీస్ రెండు కూడా కలిసేలాగా కుచ్చులు అనేది పెట్టేసుకోవాలి.
ఇదిగోండి, నేను రెండో వైపున కూడా చిన్న చిన్న కుర్చీలు అనేది పెట్టేసుకున్నానండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఓకేనా? ఇదిగో చూడండి, మనకి మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత మనకు హ్యాండ్స్ అనేది ఈ విధంగా వచ్చేస్తుందండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా చాలా ఈజీగా శ్రీవల్లి హ్యాండ్స్ ని కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా కింద వైపున పట్టి లాగా వచ్చేస్తుంది, పై వైపున వచ్చేసి చిన్నగా పఫ్ లాగా వచ్చేస్తుంది అనమాట. అయితే ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.